Hi hello welcome back to mom and baby care tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే చిన్న పిల్లలకి చెవుల గుమిలి ఉంటే తీయొచ్చా, ఎలా తీయొచ్చు, సో అది ఉంటేనే చెవిపోటు వస్తుందా, సో అది అది తీయకపోతే ఏమైనా ప్రాబ్లం అవుతుందా, ఇట్లా చాలా డౌట్స్ ఉంటాయి మదర్స్కి. దీని గురించి చెవుల గుమిలి గురించి, చిన్నపిల్లల చెవుల గుమిలి గురించి ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళి చాలామంది మదర్స్ ఈ మిస్టేక్ చేస్తూ ఉంటారు. ఏంటంటే ఆ పిల్లలకి బాగా గుమిలి ఉంది, అయ్యో తీసేయాలి, లేదా అంటే పిల్లలకి చెవు చెవులలో ప్రాబ్లం అవుతుంది, సో ఆ గుమిలి ఉంటే చెవిపోటు వస్తుంది, ఇట్లాంటివన్నీ చేసేసి ఇయర్ బడ్స్ పెడుతూ ఉంటారు, లోపల గిలకడం చేస్తూ ఉంటారు, లేకపోతే ఏదైనా కాటన్ తీసుకొచ్చి గిలుకుతూ ఉంటారు. సో అట్లా చేశారు అంటే ఖచ్చితంగా బేబీకి చెవిపోటు వస్తుంది. ఎందుకంటే బేబీ యొక్క ఇయర్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుందన్నమాట. లోపల ఉన్న కర్ణబేరి చాలా సెన్సిటివ్గా ఉంటుంది, తొందరగా ఇన్ఫెక్షన్ అనేది సో సోకుతుంది. సో ఎప్పుడు కూడా మీ తల్లులు ఖచ్చితంగా అట్లాంటి పని ఎప్పుడు చేయకూడదు. గుమిలి తీయాలి అనే ఆలోచన మీరు మానుకోండి ఫస్ట్. సో దానికి అదే రాలాలి, కానీ మీరు స్వతహాగా తీద్దామనేసేసి లోపల ఇయర్ బడ్స్ పెట్టి గెలకడం అట్లాంటివి అస్సలు అంటే అస్సలు చేయకూడదు. ఎందుకంటే పిల్లలకి గుమిలి ఉంటేనే మనకి లోపల బ్యాక్టీరియా కానీ ఇన్ఫెక్షన్స్ కానీ బయట వచ్చే దుమ్ము ధూళి ఏమి కూడా బేబీ లోపలికి కర్ణబేరి వరకు చేరకుండా ఆ గుమిలే రక్షిస్తుంది అన్నమాట. ఖచ్చితంగా బేబీ చెవులో గుమిలి ఉండాలి. సో ఈ విషయాన్ని నేను గుర్తుపెట్టుకోండి. సో పర్సనల్గా నా ఎక్స్పీరియన్స్ చెప్తాను. మా బాబుకి త్రీ ఇయర్స్. సో వాడికి సేమ్ నార్మల్గా పిల్లలకి చెవుపోటు ఎప్పుడు వస్తుంది అనేది నేను ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. ఏంటంటే పిల్లలకి చెవుపోటు అనేది బాగా జలుబైనప్పుడు, లేదా బాగా ఫీవర్ వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు కానీ, లేకపోతే చిన్న పిల్లలు మంత్స్ పిల్లలు అయితే ఫీడ్ తీసుకున్నప్పుడు ఆ పాలు లోపలికి వెళ్ళడం కానీ, ఇట్లాంటి సందర్భాలలో బేబీకి ఇయర్ ప్రాబ్లం అయితే వస్తుంటుంది, బాగా చెవు నొప్పి వస్తుంది. సో మా బాబుకి బాగా ఫీవర్ అండ్ జలుబు ఉండింది. అది తగ్గిన టూ త్రీ డేస్కి వాడికి బాగా ఏంటంటే చెవుపోటు స్టార్ట్ అయింది అన్నమాట. సో చెవుపోటు స్టార్ట్ అయితే ఇయర్ బడ్స్ అంటే ఇయర్కి సంబంధించిన డ్రాప్స్ వేసాము వేసాము కానీ తగ్గలేదన్నమాట. సో తగ్గనప్పుడు మేము ఏం చేసామంటే, సో నార్మల్గా ఉంటారు కదా విలేజెస్లో ఆర్ఎంపీ డాక్టర్స్, నేను నేను చాలా చేసిన బిగ్ బిగ్ మిస్టేక్ ఇది అన్నమాట. సో నేను నమ్మను అట్లాంటివి, కాకపోతే ఇది జరిగింది టూ ఇయర్స్ బ్యాక్ అన్నమాట. సో నేను ఏం చేశానంటే, సరే చూపిద్దాం, బాగా ఏడుస్తున్నాడు కదా, సరే ఒకసారి చూపిద్దాం అనేసి వెళ్ళినాం. వెళ్తే ఆ ఆర్ఎంపీ డాక్టర్ వాడు ఏం చేశాడంటే, లోపల బాగా గుమ్లి ఉంది బాబుకి, దాన్ని తీసేయాలి, లేదా అంటే బేబీకి బాబుకి బాగా చెవిపోటు వస్తుంది, సో దానివల్లనే చెవిపోటు వస్తుంది అన్నాడు. సో నాకు అప్పటి వరకు తెలియదు ఇదంతా కూడా, నేను అప్పటి వరకు ఇంకా ఈ ఛానల్స్ రన్ చేయలేదు, నాకేం తెలీదు.
సో నాకు అర్థం కాలేదు, సరే మేబీ అందుకే వస్తుందేమో అనుకొని సరే తీయండి అని చెప్పాను. సో తీయండి అని చెప్తే వాడు మంచిగా లోపల అది పెట్టేసి కా అది ఉంటుంది కదా తీసేది తీసేది పెట్టేసి తీసాడు. ఓకే, ఇంత గుమ్ములు వచ్చేసింది. సో దాంతోపాటు ఏమైందంటే బ్లడ్ వచ్చింది. ఆ బ్లడ్ వచ్చిన తర్వాత వాడు ఏమన్నాడంటే ఏ ఏం కాదు, జస్ట్ నార్మల్గా వస్తుంది, అది ఇట్లా గట్టిగా అతుక్కుపోయి ఉంది కదా, బయట పొర అనేది ఇట్లా వచ్చేసింది, ఏం కాదులేండి అనేసి వాడు మాకు ఒక యాంటీబయాటిక్ అండ్ ఈ యాంటీబయాటిక్ అండ్ జలుబుకి సంబంధించిన సిరప్స్ ఇచ్చాడు. అవి పోస్తూ ఉన్నాను. బాబుకి బ్లీడింగ్ తగ్గింది కానీ లోపల నుంచి నీరు కారడం స్టార్ట్ అయింది. అరే ఏంటి నీరు ఇలా కారుతుంది అని అంటే చెవిపోటు ఏం లేదు, అలానే ఇంకా వినబడడం అంటే క్లియర్గానే వినబడుతుంది, కానీ అది ఆటోమేటిక్గా కారుతూ ఉంటుంది అన్నమాట. అరే ఇలా టూ త్రీ డేస్ చూస్తాను, ఇది ఏదో ప్రాబ్లం ఉందనేసి ఇంకా ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినాం. పట్టుకొని వెళ్తే ఆయన అంతా క్లీన్ చేసేసి ఏమన్నాడంటే కర్ణబేరికి చిన్న హోల్ పడింది అని అన్నాడు. సో నేను డైరెక్ట్ చెప్పేసాను, సార్ నేను చేసిన మిస్టేక్ ఇది, ఒక ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర చూపిస్తే గుమిలి తీశారు, సో దాని అప్పటి నుంచే ఇలా జరిగింది అంటే ఆ డాక్టర్ చెప్పాడు, అట్లా ఎప్పుడు కూడా గుమిలి తీయొద్దమ్మా, పిల్లలకి గుమిలి తీస్తే అది అది పిల్లలకే అంత మంచిది కాదు. సో గుమిలి ఉంటేనే పిల్లలకి ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది, దానికి అది రాలిపోయే వరకు మీరు ఇయర్ ఇయర్ బడ్స్ పెట్టి గెలకడం ఇట్లా ఇట్లాంటివి చేయకూడదు అని చెప్పారన్నమాట. సో నేను దాని తర్వాత బాగా సెర్చ్ కూడా చేసుకున్నాను వీటి గురించి, చిన్నపిల్లల గురించి. ముఖ్యంగా నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇంకా చాలా సర్చింగ్స్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే నాకు తెలిసి తెలియక ఏ విషయాలు చెప్పను. సో క్లియర్గా తెలుసుకున్నాకనే నేను వీడియోస్ షేర్ చేస్తూ ఉంటాను. దీనికంటే మనకి ముందు ప్రెగ్నెన్సీ ఛానల్ ఉంది, సో అది కూడా సేమ్ క్లియర్గా తెలుసుకున్నాకే ఆ వీడియోస్ షేర్ చేస్తాను. ఇది కూడా సేమ్ అన్నమాట, పూర్తిగా తెలుసుకున్నాక నేను వీడియోస్ షేర్ చేస్తాను. సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి తల్లులుగా. సో ఫ్రెండ్స్, ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.